ఫ్రెండ్స్, shakuni పగ మహాభారతంలోనే అసలు కథ. shakuni ఎందుకు ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకున్నాడు? అతని చతురత, వ్యూహాలు, చివరికి అతని మరణం. ఈ కథను పూర్తిగా లోతుగా తెలుసుకుందాం. shakuni గాంధర్వ దేశపు రాజు సుబలుడు కుమారుడు. అతనికి గాంధారి అనే అక్క ఉండేది. గాంధారి చిన్ననాటి నుంచే చాలా భక్తురాలు మరియు చాలా బుద్ధివంతురాలు కూడా. చాలా అందంగా ఉండేది. భీష్ముడు గాంధారి అందం, బుద్ధిని చూసి ఆమెని అంధుడైన ధృతరాష్ట్రునికిచ్చి పెళ్లి చేయాలని నిర్ణయించాడు. అయితే గాంధర్వ దేశ రాజు సుబలుడు మొదట దీనిని ఒప్పుకోలేదు. తన కుమార్తెను ఒక అంధుడికి ఇచ్చి వివాహం చేయడం ఆయనకు నచ్చలేదు. కానీ భీష్ముడు హస్తినాపురం శక్తిని ప్రదర్శించి గాంధర్వ దేశ రాజును పెళ్లికి ఒప్పించాడు. గాంధారికి బలవంతంగా వివాహం జరిపించాడు. గాంధారికి ఇది తెలిసిన వెంటనే భర్తతో సమానంగా జీవించాలని భావించి స్వచ్ఛందంగా తన కళ్ళకు గంతలు కట్టుకుంది. గాంధారి పెళ్లి అయిన తరువాత ధృతరాష్ట్రుని ప్రభుత్వం గాంధర్వరాజును, అతని కుమారులను, కుటుంబాలని చంపాలని నిర్ణయించింది. ధృతరాష్ట్రునికి హస్తినాపురంపై పూర్తి అధికారం ఉండాలని, ఎవ్వరూ అతనికి సవాలు చెయ్యకూడదని అనుకున్నాడు. ధృతరాష్ట్రుని మంత్రివర్గం, ముఖ్యంగా భీష్ముడు, ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు కలిసి గాంధర్వరాజును తన కుటుంబంతో సహా హస్తినాపురానికి పిలిపించి జైల్లో పెట్టించాలని నిర్ణయించారు. అందుకోసం సుబలుడిని, తన కుటుంబంను, తన పుత్రుల్ని హస్తినాపురంకి ఆహ్వానించాడు. హస్తినాపురానికి పిలిపించిన తరువాత వాళ్ళని జైల్లో నిర్బంధించారు. అక్కడ వారికి తినడానికి తిండి పెట్టేవాళ్ళు కాదు. తక్కువ తిండి ఇచ్చి భయంకరమైన ఆకలి గురి చేశారు. చివరకు గాంధర్వరాజు కుటుంబం బలహీనపడి చనిపోవడం ప్రారంభమైంది. సుబలుడు అప్పుడు ఒక నిర్ణయం తీసుకున్నాడు. తన పిల్లల్లో కనీసం ఒక్కరు బతికి ఉండాలని నిర్ణయించాడు. అయితే హస్తినాపురంపై ప్రతీకారం తీర్చుకోవాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు సుబలుడు. అందుకే తనకు వచ్చిన తిండి మొత్తాన్ని 100 మంది కుమారుల్లో ఒకరికి ఇచ్చి వాళ్ళని హస్తినాపురంపై పగ తీర్చుకోవాలని నిర్ణయించాడు. అందుకే అతనికి వచ్చిన తిండి మొత్తాన్ని తన కుమారుడు శకునికి మాత్రమే ఇచ్చేవాడు. ఎందుకంటే shakuni ధనుర్విద్యలో ఏమి తెలియకపోయినా తన మేధస్సు, తన తెలివి, అతను ఒక కుటిలుడు కూడా. అందుకే సుబలుడు తన 100 మంది పుత్రులలో శకునిని ఎంచుకున్నాడు. శకునిని ఇలా అంటాడు, నాయనా, నీతోనే మన వంశ ప్రతీకారం తీర్చుకుంటుంది అని శకునితో చెప్పాడు. shakuni చూస్తూ ఉండగానే తన సోదరులు అందరూ ఒక్కొక్కరే హస్తినాపురం కారాగారంలో ఆకలితో చనిపోవడం మొదలయ్యారు.
ఈ దుఃఖం, ఆవేశం, కోపం శకునిని ఉగ్రుడిగా మార్చాయి. అతను ప్రతిజ్ఞ చేశాడు, హస్తినాపురాన్ని నేనే నాశనం చేస్తా అని సుబలుడి దగ్గర. శకుని తండ్రి సుబలుడు చివరికి అతనికి రెండు మాయాశక్తులు ఇచ్చాడు. మొదటిది, నేను చనిపోయిన తర్వాత నా వెన్నెముకతో పాశాలు చేయించుకో. ఆ పాశాలు నువ్వు కోరినట్టే అంకెలు పడతాయి. వాటిని ఉపయోగించి పాండవులు మరియు కౌరవుల మధ్య యుద్ధం వచ్చేలా చెయ్యి. ఆ కౌరవ సైన్యం, పాండవ సైన్యం అంతా నశించిపోవాలి అని చెబుతాడు. అవి ఎప్పుడూ శకుని కోరిన సంఖ్యవే పడేవి. దీనివల్ల అతను ఎవరైనా జూదంలో ఓడించగలడు. రెండవది, తన మాటలతో, తన మేధస్సుతో శత్రువులను మోసం చేయగలడు. ధనుర్విద్య కంటే ఎక్కువ అతని మేధస్సే అతని బలమైన ఆయుధం. కొన్ని రోజులకి కారాగారంలో ఉన్న అందరూ చనిపోయారు. కానీ శకుని చావకపోవడంతో శకుని మనల్ని ఏం చేస్తారులే ఒక్కడు అనేసి అతన్ని కారాగారం నుంచి బయట పంపించేశారు. శకుని తన ప్రణాళికలను అమలు చేయటానికి ధృతరాష్ట్రుని పెద్ద కుమారుడు దుర్యోధనుడిని ఎంచుకున్నాడు. దుర్యోధనుడు చిన్నతనం నుంచి అహంకారి, ఆత్మరక్షణ కోరుడు, పాండవులపై అసూయతో ఉండేవాడు. ఈ మనస్తత్వాన్ని ఉపయోగించుకుని శకుని అతన్ని నియంత్రించసాగాడు. నీకు రాజ్యం కావాలంటే యుధిష్ఠిరుడిని తొలగించాలి అని అతనికి నమ్మబలికిచ్చాడు. దుర్యోధనుడిని అహంకారాన్ని, కోపాన్ని, ద్వేషాన్ని రెచ్చగొట్టాడు. జూద క్రీడ పాండవుల జీవితాన్ని నాశనం చేసిన రోజు. పాండవులకు ఆహ్వానం. శకుని ఒకరోజు దుర్యోధనుడితో కలిసి ధృతరాష్ట్రుని ఒప్పించి జూద క్రీడ ఏర్పాటు చేయించాడు. యుధిష్ఠిరుడు ధర్మానికి పెద్ద పాటు పడేవాడు. శకుని అర్థం చేసుకున్నాడు, ఈ వ్యక్తి తన ధర్మాన్ని పోగొట్టినా ఒప్పుకోడు అని. ఆ తర్వాత పాండవులు హస్తినాపురానికి వచ్చి మాయాపాశాలతో జూద ఆట ప్రారంభించారు. శకుని తన మాయాపాశాలతో యుధిష్ఠిరుడిని ఓడించాడు. ప్రతిసారి యుధిష్ఠిరుడు మళ్ళీ మళ్ళీ ఆడాడు. మొదట రాజ్యం, ఆ తర్వాత ధనం, సైన్యం అన్నింటినీ కోల్పోయాడు. చివరికి ద్రౌపదిని కూడా కోల్పోయాడు. ఈ సంఘటన పాండవుల పరాభవాన్ని, ద్రౌపది అవమానాన్ని, చివరికి మహాభారత యుద్ధానికి దారితీసింది. కురుక్షేత్ర యుద్ధంలో శకుని చివరి వరకు తన వ్యూహాలతో కౌరవులను గెలిపించేందుకు ప్రయత్నించాడు. కానీ శకుని సహదేవుడి చేతిలో మరణించాడు. చివరి నిమిషంలో శకుని మనసులో ఏం జరిగిందంటే, తన ప్రతీకారం పూర్తయినది. రెండవది, హస్తినాపురాన్ని నాశనం చేయాలనుకున్నాడు, నాశనమైంది. మూడవది, కురువంశం హంతమైంది. నాలుగవది, దుర్యోధనుడు చనిపోయాడు. ధృతరాష్ట్రుని రాజ్యమే లేకుండా పోయింది. శకుని చివరి మాటలు, నా తండ్రి కోసం నా పని పూర్తయింది, ఇప్పుడు నేను మరణించగలను అని చెప్పాడు.
ఒకరోజు సుబలుడు శకునిని పిలుస్తాడు. పిలిచి తన కాళ్ళను విరగ్గొడతాడు. విరగ్గొట్టిన తర్వాత shakuni తన తండ్రిని ఇలా అడుగుతాడు, నాన్న, నా కాలు ఎందుకు విరగ్గొట్టావు అని అడగడంతో సుబలుడు ఈ విధంగా జవాబిస్తాడు. పుత్ర, ఇక్కడ కారాగారంలో నీ అన్నదమ్ములందరూ చనిపోయారు. నీ ఒక్కడికే అందరూ తినవలసిన అన్నం మెతుకులను నీకు ఇచ్చాను. నువ్వు ఒక్కడివే బతికావు. ఇప్పుడు నువ్వు బయట వెళ్తే ఇక్కడ మేము పడిన కష్టాలన్నీ నువ్వు మర్చిపోవచ్చు. అందుకని నీ కాలు విరిచాను. ఈ కాలును నువ్వు చూసుకున్నప్పుడల్లా నీ అన్నదమ్ములు చనిపోయింది, నే చనిపోయింది అన్నీ గుర్తుకు రావాలి. ఇవన్నీ గుర్తొచ్చినప్పుడంతా పాండవులపైన కౌరవులపైన యుద్ధం చేపించి వాళ్ళ సైన్యమంతా నశింపచేయాలి అని అంటాడు. shakuni ఒక దుష్ట పాత్రకు కనిపించినప్పటికీ అతని పగకు కారణం తన తండ్రి అన్నదమ్ముల హత్యే. అతను నేరుగా హస్తినాపురాన్ని ధ్వంసం చెయ్యలేడు. కానీ తన మేధస్సును ఉపయోగించి హస్తినాపురాన్ని లోపల నుంచి నాశనం చేశాడు. అతను ఒక మహావ్యూహకర్త. అతను హస్తినాపురాన్ని నాశనం చేసిన భయంకరమైన మనిషి. కానీ అతని కథ వింటే అతనిని పూర్తిగా తప్పుపట్టలేం. హస్తినాపురంపై పగ తీర్చుకోవడానికి ఒంటరిగా పోరాడడం చాలా కష్టం. దుర్యోధనుడిని పాండవుల మీద అసహనం పెంచాలి. పాండవులు కౌరవులను ద్వేషించేలా చేయాలి. ఈ రెండు వంశాలను పరస్పరం యుద్ధానికి దించాలి. కురుక్షేత్ర యుద్ధంలో ఈ రెండు వంశాలు నాశనమైనప్పుడు గాంధార వంశం ప్రతీకారం తీర్చుకున్నట్టే సంతోషించిందట.